కూడా మూడు వేల టీఎంసీలు సముద్రంలో కలుస్తున్నాయని సెంట్రల్ వాటర్ కమిషన్ లెక్కలు చెబుతున్నాయి ఆ మూడు వేల టిఎంసీలో కూడా ఇదే ప్రోరాటా ప్రకారంగా మాకు పంతొమ్మిది వందల యాభై టీఎంసీల నీళ్లు కావాలి పంతొమ్మిది వందల యాభై టీఎంసీలు మాకు కావాలి గోదావరిలో ఎందుకంటే మా హైదరాబాద్ నగరం కోటి జనాభా ఉంది ముప్పై లక్షల మంది మైగ్రెంట్ వర్కర్స్ ఉన్నారు హైదరాబాద్లో పారిశ్రామిక అవసరాలు తాగునీటి అవసరాలు భవిష్యత్ అవసరాల దృష్ట్యా గోదావరిలో పంతొమ్మిది వందల యాభై టీఎంసీల నీళ్లు ఈ మూడు వేలల్లో మా వాటా ఈ మూడు వేల సముద్రంలో కలిసే దాంట్లో మా లెక్క పంతొమ్మిది వందల యాభై టీఎంసీల నీళ్లు ఇవి మాకు ఇవ్వాలి అని కేంద్ర జలవనరుల శాఖకు ఆనాడు కేసీఆర్ గారు రాసింది అంటే ఇప్పుడు మనకు వస్తున్న తొమ్మిది వందల అరవై ఎనిమిది కాక మరో పంతొమ్మిది వందల యాభై మా లెక్క అని కేసీఆర్ చెప్పిండు నికర జలాలలో ఏ విధంగా అయితే ప్రపోర్షునేటుగా తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీ మనకు ఐదు వందల పద్దెనిమిది టిఎంసీ ఆంధ్రప్రదేశ్ కు వచ్చిందో అదే విధంగా గోదావరిలో ఉండే మిగులు జలాలు కావచ్చు గోదావరిలో ఉండే వరద జలాలు కావచ్చు గా తెలంగాణకు కూడా ఒక రైట్ వస్తుంది ఎప్పుడు వచ్చింది నాకు ఫస్ట్ పద్దెనిమిది ఆరు రెండు వేల ఇరవై ఐదు నాడేమో వెయ్యి ఇచ్చే నీకు అంత నువ్వే నువ్వు ఏమన్నా చేసుకో చంద్రబాబు నాయుడు నువ్వు ఏం చేసుకున్నా పర్వాలేదు బ్లాంకెట్ ఆర్డర్ ఇచ్చి పరీక్షలు అలా నువ్వే నువ్వే అయ్యే నీకు అందులో పంతొమ్మిది వందల యాభై మనది ఉన్నది రెండు వేల తొమ్మిది వందల పద్దెనిమిది అని నేను పంతొమ్మిది జూన్ రెండు వేల ఇరవై ఐదు నేను మాట్లాడినా ఆయన పద్దెనిమిది నాడు మాట్లాడితే తెల్లారి పంతొమ్మిది నాడు నేను మాట్లాడినా నిన్నటి జ్ఞానోదయమైంది ఆయనకు మొన్న నిన్న ఒకటి జూలై నాడు లేలే లే మా వాటా ఉంది అన్న కూడా అరవై ఐదు శాతం మా లెక్కు ఉండదని నిన్న తెలివికెచ్చేట్టు అంటే గోదావరిలో వెయ్యి కృష్ణాలో ఐదు వందల జాలు అని గొప్పలు చెప్పిన రేవంత్ రెడ్డికి మిగులు జలాల్లో కూడా తెలంగాణ వాటా ఉంటుందని బీఆర్ఎస్ పార్టీ ఆయన జ్ఞానోదయం చేసింది బీఆర్ఎస్ ప్రశ్నించకుండా ఉంటే నీ నోటు దురిస్థానం వల్లనో నీ అవగాహన లేమితోనో ఇవాళ తెలంగాణకు ఎంత నష్టం అవుతుండే మేము అడగపోతే ఇవాళ తెలంగాణకు ఎంత నష్టము అదే పట్టుకొని వెయ్యి ఇచ్చేస్తే మొత్తం నాకే అంటే ఏమైపోతుండే తెలంగాణ ఇది బీఆర్ఎస్ సాధించిన విజయం రేవంత్ రెడ్డికి జ్ఞానోదయం కలిగించింది ఈ పుణ్యాత్ముడు నిన్న జ్ఞానోదయం అయింది ఇదే విషయం నేను చెప్పినా మొదలు ఏం చేసింది ఢిల్లీలో పోయి ఏ లేలే మాకు వెయ్యిస్తే ఇస్తే చాలు మిస్టర్ చంద్రబాబు నాయుడు ఐదు వందలు కృష్ణాలు వెయ్యి గోదావరి ఇక మిగతా నువ్వు ఏమన్నా చేసుకో ఎన్న కట్టుకో బ్లాంకెట్ ఆర్డర్ ఇచ్చిండు ఆ రోజు నేను ప్రెస్ మీట్ పెట్టి అడిగిన నువ్వు ఎవడివి నువ్వు కేవలం కాపలదారుడివి తెలంగాణ ప్రయోజనాలు చంద్రబాబు నాయుడుకు ఆంధ్రాకు దారాదత్తం చేసే హక్కు నీకు లేదు ఇది రాష్ట్రం ఈ రాష్ట్రంలో ప్రజలున్నారు ప్రజాస్వామ్యం ఉన్నది ప్రతిపక్షం ఉన్నది నువ్వేడి వెయ్యి టీఎంసీ వెళ్ళడానికి మిస్టర్ రేవంత్ రెడ్డి అని నేను ప్రెస్ మీట్ పెట్టి ఆ రోజు అడిగిన అడిగితే ఇప్పుడు జ్ఞానోదయం అయింది ఇప్పుడు అది కూడా ఒకసారి చూడండి వీడియో మొదలేం మాట్లాడిండు మధ్యలో నేనేం మాట్లాడినా నిన్న ఎట్లా మాట మార్చిండో రేవంత్ రెడ్డి ఊసెల వెల్లుల్లాగా రంగులెట్ల మారుస్తాడో రేవంత్ రెడ్డికి జ్ఞానోదయం ఎట్లయిందో ఒకసారి చూడండి కృష్ణా బేసిన్ మీద ఒక ఐదు వందల టీఎంసీలు గోదావరి బేసిన్ మీద దాదాపుగా ఒక వెయ్యి టీఎంసీలకు మీరు బ్లాంకెట్ ఎన్ఓసి ఇవ్వండి ఆ తర్వాత మీరు ఏ ప్రాజెక్టులైనా కట్టుకోండి మాకు అభ్యంతరం లేదు కేసీఆర్ గారు గోదావరి నదిలో మాకు తొమ్మిది వందల అరవై మూడు టీఎంసీల నీళ్లు కేటాయించారు అయితే దీని తర్వాత కూడా మూడు వేల టీఎంసీలు సముద్రంలో కలుస్తున్నాయని సెంట్రల్ వాటర్ కమిషన్ లెక్కలు చెబుతున్నాయి ఆ మూడు వేల టీఎంసీల్లో కూడా ఇదే ప్రోరాటా ప్రకారంగా మాకు పంతొమ్మిది వందల యాభై టీఎంసీల నీళ్లు కావాలి పంతొమ్మిది వందల యాభై టీఎంసీలు మాకు కావాలి గోదావరిలో ఎందుకంటే మా హైదరాబాద్ నగరం కోటి జనాభా ఉంది ముప్పై లక్షల మంది మైగ్రెంట్ వర్కర్స్ ఉన్నారు హైదరాబాద్లో పారిశ్రామిక అవసరాలు తాగునీటి అవసరాలు భవిష్యత్తు అవసరాల దృష్ట్యా గోదావరిలో పంతొమ్మిది వందల యాభై టీఎంసీల నీళ్ళు ఈ మూడు వేలల్లో మా వాట ఈ మూడు వేల సముద్రంలో కలిసే దాంట్లో మా లెక్క పంతొమ్మిది వందల యాభై టీఎంసీల నీళ్లు ఇవి మాకు ఇవ్వాలి అని కేంద్ర జలవనరుల శాఖకు ఆనాడు కేసీఆర్ గారు రాసిండ్రు అంటే ఇప్పుడు మనకు వస్తున్న తొమ్మిది వందల అరవై ఎనిమిది కాక మరో పంతొమ్మిది వందల యాభై మా లెక్క అని కేసీఆర్ చెప్పిండు నికర జలాల ఏ విధంగా అయితే ప్రపోర్షనేట్గా తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీ మనకు ఐదు వందల పద్దెనిమిది టీఎంసీ ఆంధ్రప్రదేశ్కి వచ్చిందో అదేవిధంగా గోదావరిలో ఉండే మిగులు జలాలు కావచ్చు గోదావరిలో ఉండే వరద జలాలు కావచ్చు గా తెలంగాణకు కూడా ఒక రైట్ వస్తుంది ఎప్పుడు సో వచ్చింది నాకు ఫస్ట్ పద్దెనిమిది ఆరు రెండు వేల ఇరవై ఐదు నాడేమో వెయ్యి ఇచ్చే నీకు అంత నువ్వే నువ్వు ఏమన్నా చేసుకో చంద్రబాబు నాయుడు నువ్వు ఏం చేసుకున్నా పర్వాలేదు బ్లాంకెట్ ఆర్డర్ ఇచ్చి పది అరే నువ్వే నువ్వే అయ్యే నీకు అందులో పంతొమ్మిది వందల యాభై మనది ఉన్నది రెండు వేల తొమ్మిది వందల పద్దెనిమిది అని నేను పంతొమ్మిది జూన్ రెండు వేల ఇరవై ఐదు నేను ఆయన పద్దెనిమిది నాడు మాట్లాడితే తెల్లారి పంతొమ్మిది నాడు నేను మాట్లాడినా నిన్నటి జ్ఞానోదయం అయింది ఆయనకు మొన్న నిన్న ఒకటి జూలై నాడు లేలే మా వాటా ఉంది అన్న కూడా అరవై ఐదు శాతం మా లెక్కున్నదని నిన్న తెలివికొచ్చాడు అంటే గోదావరిలో వెయ్యి కృష్ణాలు ఐదు వందల జాలు అని గొప్పలు చెప్పిన రేవంత్ రెడ్డికి మిగులు జలాల్లో కూడా తెలంగాణ వాటా ఉంటుందని బీఆర్ఎస్ పార్టీ ఆయన జ్ఞానోదయం చేసింది బీఆర్ఎస్ ప్రశ్నించకుండా ఉంటే నీ నోటు దురిస్థానం వల్లనో నీ అవగాహన లేమితోనో ఇవాళ తెలంగాణకు ఎంత నష్టమవుతుండే మేము అడగకపోతే ఇవాళ తెలంగాణకు ఎంత నష్టము అదే పట్టుకొని వెయ్యి ఇచ్చేస్తా మొత్తం నాకే అంటే ఏమైపోతుండే తెలంగాణ ఇది బీఆర్ఎస్ సాధించిన విజయం రేవంత్ రెడ్డికి జ్ఞానోదయం కలిగించింది ఈ పుణ్యాత్ముడు నిన్న జ్ఞానోదయం అయింది ఇదే విషయం నేను చెప్పినా మొదలు ఏం చేసింది ఢిల్లీలో పోయి ఏ లేలే మాకు వెయ్యి ఇస్తే చాలు మిస్టర్ చంద్రబాబు నాయుడు ఐదు వందలు కృష్ణాలు ఇ వెయ్యి గోదావరిలు ఇవి ఇక మిగతా నువ్వు ఏమన్నా చేసుకో ఎన్న కట్టుకో బ్లాంకెట్ ఆర్డర్ ఇచ్చిండు ఆ రోజు నేను ప్రెస్ మీట్ పెట్టి అడిగినా నువ్వు ఎవడివి నువ్వు కేవలం కాపలదారుడివి తెలంగాణ ప్రయోజనాలు చంద్రబాబు నాయుడుకు ఆంధ్రాకు దారాదత్తం చేసే హక్కు నీకు లేదు ఇది రాష్ట్రం ఈ రాష్ట్రంలో ప్రజలున్నారు ప్రజాస్వామ్యం ఉన్నది ప్రతిపక్షం ఉన్నది నువ్వేడివి వెయ్యి టీఎంసీ వెళ్ళడానికి మిస్టర్ రేవంత్ రెడ్డి అని నేను ప్రెస్ మీట్ పెట్టి ఆ రోజు అడిగిన అడిగితే ఇప్పుడు జ్ఞానోదయం అయింది ఇప్పుడు అది కూడా ఒకసారి చూడండి వీడియో మొదలేం మాట్లాడిండు మధ్యలో నేనేం మాట్లాడినా నిన్న ఎట్లా మాట మార్చిండో రేవంత్ రెడ్డి ఊసర వెల్లుల్లాగా రంగులెట్ల మారుస్తాడో రేవంత్ రెడ్డికి జ్ఞానోదయం ఎట్లయిందో ఒకసారి చూడండి కృష్ణా బేసిన్ మీద ఒక ఐదు వందల టీఎంసీలు గోదావరి బేసిన్ మీద దాదాపుగా ఒక వెయ్యి టీఎంసీలకు మీరు బ్లాంకెట్ ఎన్ఓసి ఇవ్వండి ఆ తర్వాత మీరు ఏ ప్రాజెక్టులైనా కట్టుకోండి మాకు అభ్యంతరం లేదు కేసీఆర్ గారు గోదావరి నదిలో మాకు తొమ్మిది వందల అరవై మూడు టీఎంసీల నీళ్లు కేటాయించారు అయితే దీని తర్వాత కూడా మూడు వేల టీఎంసీలు సముద్రంలో కలుస్తున్నాయని సెంట్రల్ వాటర్ కమిషన్ లెక్కలు చెబుతున్నాయి ఆ మూడు వేల టీఎంసీల్లో కూడా ఇదే ప్రోరాటా ప్రకారంగా మాకు పంతొమ్మిది వందల యాభై టీఎంసీల నీళ్లు కావాలి పంతొమ్మిది వందల యాభై టీఎంసీలు మాకు కావాలి గోదావరిలో ఎందుకంటే మా హైదరాబాద్ నగరం కోటి జనాభా ఉంది ముప్పై లక్షల మంది మైగ్రెంట్ వర్కర్స్ ఉన్నారు హైదరాబాద్లో పారిశ్రామిక అవసరాలు తాగునీటి అవసరాలు భవిష్యత్ అవసరాల దృష్ట్యా గోదావరిలో పంతొమ్మిది వందల యాభై టీఎంసీల నీళ్లు ఈ మూడు వేలల్లో మా వాట ఈ మూడు వేల సముద్రంలో కలిసే దాంట్లో మా లెక్క పంతొమ్మిది వందల యాభై టీఎంసీల నీళ్లు ఇవి మాకు ఇవ్వాలి అని కేంద్ర జలవనరుల శాఖకు ఆనాడు కేసీఆర్ గారు రాసింది అంటే ఇప్పుడు మనకు వస్తున్న తొమ్మిది వందల అరవై ఎనిమిది కాక మరో పంతొమ్మిది వందల యాభై మా లెక్క అని కేసీఆర్ చెప్పిండు నికర జలాల ఏ విధంగా అయితే ప్రపోర్షినేట్గా తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీ మనకు ఐదు వందల పద్దెనిమిది టీఎంసీ ఆంధ్రప్రదేశ్కి వచ్చిందో అదేవిధంగా గోదావరిలో ఉండే మిగులు జలాలు కావచ్చు గోదావరిలో ఉండే వరద జలాలు కావచ్చు ప్రపోర్షనేట్గా తెలంగాణకు కూడా ఒక రైట్ వస్తుంది ఎప్పుడు సో వచ్చింది నాకు ఫస్ట్ పద్దెనిమిది ఆరు రెండు వేల ఇరవై ఐదు నాడేమో వెయ్యి ఇచ్చే నీకు అంత నువ్వే నువ్వు ఏమన్నా చేసుకో చంద్రబాబు నాయుడు నువ్వు ఏం చేసుకున్నా పర్వాలేదు బ్లాంకెట్ ఆర్డర్ ఇచ్చి పది అరే నువ్వే నువ్వే అయ్యే నీకు అలా పంతొమ్మిది వందల యాభై మనది ఉన్నది రెండు వేల తొమ్మిది వందల పద్దెనిమిది అని నేను పంతొమ్మిది జూన్ రెండు వేల ఇరవై ఐదు నేను మాట్లాడిన ఆయన పద్దెనిమిది నెలలు మాట్లాడితే తెల్లారి పంతొమ్మిది నాడు నేను మాట్లాడినా నిన్నటి జ్ఞానోదయమైంది ఆయనకు మొన్న నిన్న ఒకటి జూలై నాడు లేలే లే మా వాటా ఉంది అన్న కూడా అరవై ఐదు శాతం మా లెక్కు ఉండదని నిన్న తెలుగుకెచ్చాడు అంటే గోదావరిలో వెయ్యి కృష్ణాలో ఐదు వందల జాలు అని గొప్పలు చెప్పిన రేవంత్ రెడ్డికి మిగులు జలాల్లో కూడా తెలంగాణ వాటా ఉంటుందని బీఆర్ఎస్ పార్టీ ఆయన జ్ఞానోదయం చేసింది బీఆర్ఎస్ ప్రశ్నించకుండా ఉంటే నీ నోటు దురిస్థానం వల్లనో నీ అవగాహన లేమితోనో ఇవాళ తెలంగాణకు ఎంత నష్టమైతుండే మేము అడగకపోతే ఇలా తెలంగాణకు ఎంత నష్టము అదే పట్టుకొని వెయ్యి ఇచ్చేస్తా మొత్తం నాకే అంటే ఏమైపోతుండే తెలంగాణ ఇది బీఆర్ఎస్ సాధించిన విజయం రేవంత్ రెడ్డికి జ్ఞానోదయం కలిగించింది ఈ పుణ్యాత్ముడు నిన్న జ్ఞానోదయం అయింది ఇదే విషయం నేను చెప్పినా మొదలు ఏం చేసింది ఢిల్లీలో పోయి ఏ లే మాకు వెయ్యిస్తే చాలు మిస్టర్ చంద్రబాబు నాయుడు ఐదు వందలు కృష్ణాలు వెయ్యి గోదావరి ఇక మిగతా నువ్వు ఏమన్నా చేసుకో ఎన్న కట్టుకో బ్లాంకెట్ ఆర్డర్ ఇచ్చిండు ఆ రోజు నేను ప్రెస్ మీట్ పెట్టి అడిగిన నువ్వు ఎవడివి నువ్వు కేవలం కాపల దారుడివి తెలంగాణ ప్రయోజనాలు చంద్రబాబు నాయుడుకు ఆంధ్రాకు దారాదత్తం చేసే హక్కు నీకు లేదు ఇది రాష్ట్రం ఈ రాష్ట్రంలో ప్రజలున్నారు ప్రజాస్వామ్యం ఉన్నది ప్రతిపక్షం ఉన్నది నువ్వేడు వెయ్యి టీఎంసీ వెళ్ళడానికి మిస్టర్ రేవంత్ రెడ్డి అని నేను ప్రెస్ మీట్ పెట్టి ఆ రోజు అడిగిన అడిగితే ఇప్పుడు జ్ఞానోదయం అయింది ఇప్పుడు అది కూడా ఒకసారి చూడండి వీడియో మొదలేం మాట్లాడిండు మధ్యలో నేనేం మాట్లాడినా నిన్న ఎట్లా మాట మార్చిండో రేవంత్ రెడ్డి ఊసల వెల్లుల్లాగా రంగులు ఎట్లా మారుస్తాడో రేవంత్ రెడ్డికి జ్ఞానోదయం ఎట్లయిందో ఒక్కసారి చూడండి కృష్ణా బేసిన్ మీద ఒక ఐదు వందల టీఎంసీలు గోదావరి బేసిన్ మీద దాదాపుగా ఒక వెయ్యి టీఎంసీలకు మీరు బ్లాంకెట్ ఎన్ఓసి ఇవ్వండి ఆ తర్వాత మీరు ఏ ప్రాజెక్టులైనా కట్టుకోండి మాకు అభ్యంతరం లేదు కేసీఆర్ గారు గోదావరి నదిలో మాకు తొమ్మిది వందల అరవై మూడు టీఎంసీల నీళ్లు కేటాయించారు అయితే దీని తర్వాత కూడా మూడు వేల టీఎంసీలు సముద్రంలో కలుస్తున్నాయని సెంట్రల్ వాటర్ కమిషన్ లెక్కలు చెబుతున్నాయి ఆ మూడు వేల టీఎంసీల్లో కూడా ఇదే ప్రోరాటా ప్రకారంగా మాకు పంతొమ్మిది వందల యాభై టీఎంసీల నీళ్లు కావాలి పంతొమ్మిది వందల యాభై టీఎంసీలు మాకు కావాలి గోదావరిలో ఎందుకంటే మా హైదరాబాద్ నగరం కోటి జనాభా ఉంది ముప్పై లక్షల మంది మైగ్రెంట్ వర్కర్స్ ఉన్నారు హైదరాబాద్లో పారిశ్రామిక అవసరాలు తాగునీటి అవసరాలు భవిష్యత్ అవసరాల దృష్ట్యా గోదావరిలో పంతొమ్మిది వందల యాభై టీఎంసీల నీళ్లు ఈ మూడు వేలల్లో మా వాట ఈ మూడు వేల సముద్రంలో కలిసే దాంట్లో మా లెక్క పంతొమ్మిది వందల యాభై టీఎంసీల నీళ్లు ఇవి మాకు ఇవ్వాలి అని కేంద్ర జలవనరుల శాఖకు ఆనాడు కేసీఆర్ గారు రాసింది అంటే ఇప్పుడు మనకు వస్తున్న తొమ్మిది వందల అరవై ఎనిమిది కాక మరో పంతొమ్మిది వందల యాభై మా లెక్క అని కేసీఆర్ చెప్పిండు నికర జలాల ఏ విధంగా అయితే ప్రపోర్షునేటుగా తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీ మనకు ఐదు వందల పద్దెనిమిది టీఎంసీ ఆంధ్రప్రదేశ్కు వచ్చిందో అదే విధంగా గోదావరిలో ఉండే మిగులు జలాలు కావచ్చు గోదావరిలో ఉండే వరద జలాలు కావచ్చు ప్రపోర్షనేట్ గా తెలంగాణకు కూడా ఒక రైట్ వస్తుంది ఎప్పుడు సో వచ్చింది నాకు ఫస్ట్ పద్దెనిమిది ఆరు రెండు వేల ఇరవై ఐదు నాడేమో వెయ్యి ఇచ్చే నీకు అంత నువ్వే నువ్వు ఏమన్నా చేసుకో చంద్రబాబు నాయుడు నువ్వు ఏం చేసుకున్నా పర్వాలేదు బ్లాంకెట్ ఆర్డర్ ఇచ్చి పది అలా నువ్వే అయ్య నీకి అలా పంతొమ్మిది వందల యాభై మనది ఉన్నది రెండు వేల తొమ్మిది వందల పద్దెనిమిది అని నేను పంతొమ్మిది జూన్ రెండు వేల ఇరవై ఐదు నేను మాట్లాడినా ఆయన పద్దెనిమిది నాడు మాట్లాడితే తెల్లారి పంతొమ్మిది నాడు నేను మాట్లాడినా నిన్నటి జ్ఞానోదయం అయింది అని మొన్న నిన్న ఒకటి జూలై నాడు లేలే లే మా వాటా ఉంది అన్న కూడా అరవై ఐదు శాతం మా లెక్కు ఉండదని నిన్న తెలివికి వచ్చాడు అంటే గోదావరిలో వెయ్యి కృష్ణాలు ఐదు వందల జాలు అని గొప్పలు చెప్పిన రేవంత్ రెడ్డికి మిగులు జలాల్లో కూడా తెలంగాణ వాటా ఉంటుందని బీఆర్ఎస్ పార్టీ ఆయన జ్ఞానోదయం చేసింది బీఆర్ఎస్ ప్రశ్నించకుండా ఉంటే నీ నోటు దురిస్థానం వల్లనో నీ అవగాహన లేమితోనో ఇవాళ తెలంగాణకు ఎంత నష్టమైతుండే మేము అడగకపోతే ఇవాళ తెలంగాణకు ఎంత నష్టము అదే పట్టుకొని వెయ్యి ఇచ్చేస్తా మొత్తం నాకే అంటే ఏమైపోతుండే తెలంగాణ ఇది బీఆర్ఎస్ సాధించిన విజయం రేవంత్ రెడ్డికి జ్ఞానోదయం కలిగించింది ఈ పుణ్యాత్ముడు నిన్న జ్ఞానోదయం అయింది ఇదే విషయం నేను చెప్పినా మొదలు ఏం చేసింది ఢిల్లీలో పోయి ఏ లేలే మాకు వెయ్యిస్తే చాలు మిస్టర్ చంద్రబాబు నాయుడు ఐదు వందలు కృష్ణాలు ఇ వెయ్యి గోదావరి ఇక మిగతా నువ్వు ఏమన్నా చేసుకో ఎన్న కట్టుకో బ్లాంకెట్ ఆర్డర్ ఇచ్చిండు ఆ రోజు నేను ప్రెస్ మీట్ పెట్టి అడిగినా ఎవడివి నువ్వు కేవలం కాపలదారుడివి తెలంగాణ ప్రయోజనాలు చంద్రబాబు నాయుడుకు ఆంధ్రాకు దారాదత్తం దత్తం చేసే హక్కు నీకు లేదు ఇది రాష్ట్రం ఈ రాష్ట్రంలో ప్రజలున్నారు ప్రజాస్వామ్యం ఉన్నది ప్రతిపక్షం ఉన్నది నువ్వేవడివి వెయ్యి టీఎంసీ వెళ్ళడానికి మిస్టర్ రేవంత్ రెడ్డి అని నేను ప్రెస్ మీట్ పెట్టి ఆ రోజు అడిగినా అడిగితే ఇప్పుడు జ్ఞానోదయం అయింది ఇప్పుడు అది కూడా ఒకసారి చూడండి వీడియో మొదలేం మాట్లాడిండు మధ్యలో నేనేం మాట్లాడినా నిన్న ఎట్లా మాట మార్చిండో రేవంత్ రెడ్డి ఊసరవెల్లుల్లాగా వెల్లుల్లాగా రంగులు ఎట్లా మారుస్తాడో రేవంత్ రెడ్డికి జ్ఞానోదయం ఎట్లయిందో ఒకసారి చూడండి కృష్ణా బేసిన్ మీద ఒక ఐదు వందల టీఎంసీలు గోదావరి బేసిన్ మీద దాదాపుగా ఒక వెయ్యి టీఎంసీలకు మీరు బ్లాంకెట్ ఎన్ఓసి ఇవ్వండి ఆ తర్వాత మీరు ఏ ప్రాజెక్టులైనా కట్టుకోండి మాకు అభ్యంతరం లేదు కేసీఆర్ గారు గోదావరి నదిలో మాకు తొమ్మిది వందల అరవై మూడు టీఎంసీల నీళ్లు కేటాయించారు అయితే దీని తర్వాత కూడా మూడు వేల టీఎంసీలు సముద్రంలో కలుస్తున్నాయని సెంట్రల్ వాటర్ కమిషన్ లెక్కలు చెబుతున్నాయి ఆ మూడు వేల టీఎంసీల్లో కూడా ఇదే ప్రోరాటా ప్రకారంగా మాకు పంతొమ్మిది వందల యాభై టీఎంసీల నీళ్లు కావాలి పంతొమ్మిది వందల యాభై టీఎంసీలు మాకు కావాలి గోదావరిలో ఎందుకంటే మా హైదరాబాద్ నగరం కోటి జనాభా ఉంది ముప్పై లక్షల మంది మైగ్రెంట్ వర్కర్స్ ఉన్నారు హైదరాబాద్లో పారిశ్రామిక అవసరాలు తాగునీటి అవసరాలు భవిష్యత్ అవసరాల దృష్ట్యా గోదావరిలో పంతొమ్మిది వందల యాభై టీఎంసీల నీళ్ళు ఈ మూడు వేలల్లో మా వాట ఈ మూడు వేల సముద్రంలో కలిసే దాంట్లో మా లెక్క పంతొమ్మిది వందల యాభై టీఎంసీల నీళ్లు ఇవి మాకు ఇవ్వాలి అని కేంద్ర జలవనరుల శాఖకు ఆనాడు కేసీఆర్ గారు రాసిండు అంటే ఇప్పుడు మనకు వస్తున్న తొమ్మిది వందల అరవై ఎనిమిది కాక మరో పంతొమ్మిది వందల యాభై మా లెక్క అని కేసీఆర్ చెప్పిండు నికర జలాలాల ఏ విధంగా అయితే ప్రపోర్షనేటుగా తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీ మనకు ఐదు వందల పద్దెనిమిది టీఎంసీ ఆంధ్రప్రదేశ్కి వచ్చిందో అదే విధంగా గోదావరిలో ఉండే మిగులు జలాలు కావచ్చు గోదావరిలో ఉండే వరద జలాలు కావచ్చు ప్రపోర్షనేట్గా తెలంగాణకు కూడా ఒక రైట్ వస్తుంది ఎప్పుడు సోయ వచ్చింది నాకు ఫస్ట్ పద్దెనిమిది ఆరు రెండు వేల ఇరవై ఐదు నాడేమో వెయ్యి ఇచ్చే నీకు అంత నువ్వే నువ్వు ఏమన్నా చేసుకో చంద్రబాబు నాయుడు నువ్వు ఏం చేసుకున్నా పర్వాలేదు బ్లాంకెట్ ఆర్డర్ ఇచ్చి పది అరే నువ్వే నువ్వే అయ్యే నీకు అందులో పంతొమ్మిది వందల యాభై మనది ఉన్నది రెండు వేల తొమ్మిది వందల పద్దెనిమిది అని నేను పంతొమ్మిది జూన్ రెండు వేల ఇరవై ఐదు ఏం మాట్లాడిన ఆయన పద్దెనిమిది నాడు మాట్లాడితే తెల్లారి పంతొమ్మిది నాడు ఏం మాట్లాడినా నిన్నటి జ్ఞానోదయం అయింది ఆయనకు మొన్న నిన్న ఒకటి జూలై నాడు లే లే మా వాటా ఉంది అన్న కూడా అరవై ఐదు శాతం మా లెక్కు ఉండదని నిన్న తెలివికెచ్చాడు అంటే గోదావరిలో వెయ్యి కృష్ణాలు ఐదు వందల జాలు అని గొప్పలు చెప్పిన రేవంత్ రెడ్డికి మిగులు జలాల్లో కూడా తెలంగాణ వాటా ఉంటుందని బీఆర్ఎస్ పార్టీ ఆయన జ్ఞానోదయం చేసింది బీఆర్ఎస్ ప్రశ్నించకుండా ఉంటే నీ నోటు దురిస్థానం వల్లనో నీ అవగాహన లేమితోనో ఇలా తెలంగాణకు ఎంత నష్టమవుతుండే మేము అడగకపోతే ఇవాళ తెలంగాణకు ఎంత నష్టము అదే పట్టుకొని వెయ్యి ఇచ్చేస్తా మొత్తం అంటే ఏమైపోతుండే తెలంగాణ ఇది బీఆర్ఎస్ సాధించిన విజయం రేవంత్ రెడ్డికి జ్ఞానోదయం కలిగించింది ఈ పుణ్యాత్ముడు నిన్న జ్ఞానోదయం అయింది ఇదే విషయం నేను చెప్పినా మొదలు ఏం చేసింది ఢిల్లీలో పోయి ఏ లేలే మాకు వెయ్యి ఇస్తే చాలు మిస్టర్ చంద్రబాబు నాయుడు ఐదు వందలు కృష్ణాలు ఇ వెయ్యి గోదావరిలు ఇవి ఇక మిగతా నువ్వు ఏమన్నా చేసుకో ఎన్న కట్టుకో బ్లాంకెట్ ఆర్డర్ ఇచ్చిండు ఆ రోజు నేను ప్రెస్ మీట్ పెట్టి అడిగిన నువ్వు ఎవడివి నువ్వు కేవలం కాపలదారుడివి దారుడివి తెలంగాణ ప్రయోజనాలు చంద్రబాబు నాయుడుకో ఆంధ్రాకు దారాదత్తం చేసే హక్కు నీకు లేదు ఇది రాష్ట్రం ఈ రాష్ట్రంలో ప్రజలున్నారు ప్రజాస్వామ్యం ఉన్నది ప్రతిపక్షం ఉన్నది నువ్వేవి వెయ్యి టీఎంసీ ఏడానికి మిస్టర్ రేవంత్ రెడ్డి అని నేను ప్రెస్ మీట్ పెట్టి ఆ రోజు అడిగిన అడిగితే ఇప్పుడు జ్ఞానోదయం అయింది ఇప్పుడు అది కూడా ఒకసారి చూడండి వీడియో మొదలేం మాట్లాడిండు మధ్యలో నేనేం మాట్లాడినా నిన్న ఎట్లా మాట మార్చిండో రేవంత్ రెడ్డి ఊసర వెల్లుల్లాగా రంగులు ఎట్లా మారుస్తాడో రేవంత్ రెడ్డికి జ్ఞానోదయం ఎట్లయిందో ఒకసారి చూడండి కృష్ణా బేసిన్ మీద ఒక ఐదు వందల టీఎంసీలు గోదావరి బేసిన్ మీద దాదాపుగా ఒక వెయ్యి టీఎంసీలకు మీరు బ్లాంకెట్ ఎన్ఓసి ఇవ్వండి ఆ తర్వాత మీరు ఏ ప్రాజెక్టులైనా కట్టుకోండి మాకు అభ్యంతరం లేదు కేసీఆర్ గారు గోదావరి నదిలో మాకు తొమ్మిది వందల అరవై మూడు టీఎంసీల నీళ్లు కేటాయించారు అయితే దీని తర్వాత కూడా మూడు వేల టీఎంసీలు సముద్రంలో కలుస్తున్నాయని సెంట్రల్ వాటర్ కమిషన్ లెక్కలు చెబుతున్నాయి ఆ మూడు వేల టీఎంసీల్లో కూడా ఇదే ప్రోరాటా ప్రకారంగా మాకు పంతొమ్మిది వందల యాభై టీఎంసీల నీళ్లు కావాలి పంతొమ్మిది వందల యాభై టీఎంసీలు మాకు కావాలి గోదావరిలో ఎందుకంటే మా హైదరాబాద్ నగరం కోటి జనాభా ఉంది ముప్పై లక్షల మంది మైగ్రెంట్ వర్కర్స్ ఉన్నారు హైదరాబాద్లో పారిశ్రామిక అవసరాలు తాగునీటి అవసరాలు భవిష్యత్ అవసరాల దృష్ట్యా గోదావరిలో పంతొమ్మిది వందల యాభై టిఎంసీల నీళ్లు ఈ మూడు వేలల్లో మా వాట ఈ మూడు వేల సముద్రంలో కలిసే దాంట్లో మా లెక్క పంతొమ్మిది వందల యాభై టిఎంసీల నీళ్లు ఇవి మాకు ఇవ్వాలి అని కేంద్ర జలవనరుల శాఖకు ఆనాడు కే